నెల్లూరు రూరల్ ఇరవై నాలుగో డివిజన్ కనుపర్తిపాడులో గిరిజనులకు శ్మశాన భూమి సర్వే నంబర్ ఇరవై ఐదు బార్ ఒకటి డాష్ రెండు ఏలో ఏ రెండు పాయింట్ ఆరు సున్నా సెంట్లు కేటాయించిన భూమిని అదే గ్రామానికి చెందిన పర్వతాల రమణయ్య వారి కుటుంబ సపరివారం దురాక్రమణ నుంచి కాపాడాలంటూ దానికి గిరిజన సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఆక్రమణదారులకు సహకరిస్తున్న గ్రామ నౌకరు పులి ఆనంద్, గ్రామ రెవెన్యూ అధికారి గుల్లా సుధాకర్పై చట్టరీత్యా చర్యలు చేపట్టాలని కోరారు.
మిత్రులారా, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై నాలుగో డివిజన్లో కనుపర్తిపాడు గ్రామ గిరిజనులకు సంబంధించిన శ్మశాన స్థలాన్ని కొందరు ఆక్రమించి కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అనాదిగా ఆ గ్రామంలో ఉన్న గిరిజనులకి కనుపర్తిపాడు గ్రామం ఇరవై ఐదో సర్వే నెంబర్లో ఉన్నటువంటి రెండు ఎకరాల ఆరు సెంట్ల భూమి శ్మశాన వాటికగా ఉంటుంది. ఆ గిరిజనుల్ని నిరుపేదలు ఏమాత్రం కూడా ఎటువంటి విషయానికైనా సరే వాళ్ళు ఒకరిని అడ్డుపెట్టుకుని ఉండేవాళ్ళే తప్ప, ఒకరిపై ఆధారపడి ఉండేవాళ్ళు తప్ప ధైర్యంగా వాళ్ళ యొక్క స్థలాన్ని వాళ్ళు కాపాడుకోలేని పరిస్థితుల్లో జిల్లా కలెక్టర్ గారికి అట్లాగే రెవెన్యూ అధికారులకు కూడా అనేక మందికి ఇప్పటికే అర్జీలు కూడా ఇచ్చున్నారు. అయినా కానీ ఆ కబ్జాదారుల చర్య నుంచి శ్మశాన వాటికని కాపాడుకోలేకపోతున్నామని ఇప్పటికైనా సరే కలెక్టర్ గారు తగిన చర్య తీసుకొని శ్మశాన వాటికని కాపాడాలని కోరుతూ ఇక్కడికి ఆ గిరిజన కుటుంబాలు మొత్తం కూడా వచ్చాయి. జిల్లా కలెక్టర్ గారికి గిరిజనుల తరఫున గిరిజన సంఘం వారు వచ్చి అర్జీలు కూడా ఇస్తున్నారు. మా యొక్క విజ్ఞప్తి జిల్లా కలెక్టర్ గారి ఈ విషయంలో తక్షణమే స్పందించి ఆ గిరిజనులకు సంబంధించిన శ్మశాన వాటికని కాపాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, నా పేరు చెంచయ్య. మేమంటే మా శ్మశానం కోసం ఇక్కడికి వచ్చాము కలెక్టర్ గారు కలవడానికి. మా ఊర్లో మా పెద్ద తరతరాల నుంచి మా శ్మశానం ఉంది సార్. రెండు ఎకరాల ఇరవై సెంట్లు ఇచ్చారు సార్ మాకు అప్పుడు పెద్దోళ్ళకి. అది మా దర్శాస్ ఎంఆర్ఓ గారు కూడా కాగితంలో ఉంది సార్. ఏదేదంటే మేమంటే పేదవాళ్ళు సార్. అది చూస్తే పొలంని ఆక్రమిస్తూ ఉన్నారు కొందరు వచ్చి. దయచేసి కలెక్టర్ గారి కోసం మేము అర్జీ పెట్టుకున్నాం సార్. ఎంఆర్ఓ గారు కూడా అర్జీలు పెట్టాం సార్. మాకు ఆ ఎంఆర్ఓ గారు వచ్చి సర్వే నెంబర్ చూసి మొత్తం కొలిచారు సార్. కొలిచిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి ఆ కొలిచిన దాన్ని కుక్కలతో మేము లోడితే అందరూ వచ్చి తోసేసారు సార్. తోసేసి మళ్ళీ బోర్డు బిగించారు సార్. ఎంఆర్ఓ వచ్చి ఇది ప్రభుత్వం స్థలం అని బోర్డు బిగించారు సార్. ఆ బోర్డు కూడా పెరిగి మా సొసైటీలో పక్కన వేసేసారు సార్. అందుకోసం మేము ఎంఆర్ కలెక్టర్ ఆఫీస్ గారికి విజయదారులు పర్వతాల రవణయ్య గారు రవణయ్య సార్, ఆయన మాకు పదేమని దాన్ని లోడు కూడా లోడేశారు సార్ శ్మశానాన్ని. అందుకని మేము న్యాయం కోరడానికి కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చాము సార్.
నీకేం కావాలి ఇప్పుడు?
దయచేసి మా గిరిజనులందరికీ న్యాయం చేయండి సార్.
నా పేరు దినారి ప్రభాకర్, గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను పనిచేస్తూ ఉన్నాను. ఆగండమ్మా, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజుకి గిరిజనులు చనిపోయినప్పుడు శ్మశానం వాటికలుకి కరువయ్యేటటువంటి నేపథ్యంలో గత వంద సంవత్సరాలుగా కనుపర్తిపాడు గ్రామంలో ప్రభుత్వం వారు రెండు ఎకరాల ఆరు సెంట్లు భూమిని శ్మశానానికి ఇచ్చారు. అయితే గతంలో గ్రామానికి దూరంగా ఉన్నందువలన ఆ శ్మశానం అలాగనే ఉండింది. ఇటీవల కాలంలో పట్టణీకరణ పెరిగిన తర్వాత ఆ శ్మశానం చుట్టూతా ఈరోజు నివాసాలు ఏర్పడిన తర్వాత, అదే లేఅవుట్లు ఏర్పడిన తర్వాత, భూమికి ఖరీదు పెరిగిన తర్వాత ఈ నేపథ్యంలో కబ్జాదారులు,
టీవీ బాగుంది.
లేఅవుట్ వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరి దృష్టి ఆ శ్మశాన భూమి మీద పడింది. మొన్న పద్దెనిమిదవ తేదీన జిల్లాలో ఉండేటటువంటి ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, వీళ్ళందరూ కూడా విఆర్ఏ గారు సమక్షంలోనే వారి మీద దౌర్జన్యానికి కబ్జాదారులు పాల్పడ్డారంటే ఈరోజు అధికారులు పనిచేసే పరిస్థితి ఉందా అని చెప్పని గిరిజన సంఘం మేము అడుగుతా ఉన్నాం. అధికారులకే దిక్కు లేనప్పుడు సాధారణ గిరిజనులకి దిక్కు ఎవరు అని చెప్పని మేము అడుగుతా ఉన్నాం. యుద్ధ ప్రాతిపదిక మీద గత వంద సంవత్సరాలుగా కనుపర్తిపాడు గిరిజన కాలనీలో శ్మశానాన్ని నిర్మించుకో శ్మశానం ఇచ్చుంటే ఈ రోజుకి దాన్ని ప్రహరీ గోడ కూడా లేకుండా, అద్దులు కూడా లేకుండా ఈరోజు ఆ విధంగా ఉందంటే గిరిజనుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉండేటటువంటి ప్రేమ ఎలాంటిదో అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము అడిగేది ఒకటే, కనపర్తిపాడులో ఉండేటటువంటి గిరిజన కాలనీ వాసులకి కేటాయించినటువంటి రెండు ఎకరాల ఆరు సెంట్ల శ్మశానాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ప్రహరీ గోడని ప్రభుత్వ ఖర్చులతోటి నిర్మించి వెంటనే కబ్జాదారుల నుంచి ఆ కబ్జాదారులను అక్కడి నుంచి తరివేయాలని చెప్పని మేము ఈ సందర్భంగా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.